ప్రతి వారం థియేటర్లలోకి వచ్చే సినిమాలతో పాటుగా ఓటీటీలోకి కూడా బోలెడు సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. కొన్ని సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ టాక్ ను అందుకున్నవి. అయితే మరికొన్ని సినిమాలు నేరుగా ఓటీటీలో స్ట్రీమింగ్ కు వస్తుంటాయి. అయితే ఓటీటీలోకి వచ్చిన ప్రతి మూవీ కూడా పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకుంటున్నాయి. ప్రతి వారం కొత్త సినిమాలు, కొత్త కంటెంట్ ను ఎంజాయ్ చేయవచ్చు. ఈ వారం కూడా మంచి సినిమాలు రిలీజ్ కు వస్తున్నాయి. ఫిబ్రవరి 7న ప్రేక్షకుల ముందుకు తండేల్ రానుంది. మత్స్యకారుల నేపథ్యంలో రూపొందిన ఈ చిత్రాన్ని చందు మొండేటి తెరకెక్కించారు. అల్లు అరవింద్ గీతా ఆర్ట్స్ బ్యానర్ పై బన్నీవాసు నిర్మించారు. లవ్ స్టోరీ తర్వాత చైతన్య సాయి పల్లవి కాంబోలో రాబోతున్న ఈ మూవీపై ఫ్యాన్స్ లో భారీ అంచనాలు ఉన్నాయి. ఈ మూవీపై ఎక్కువ అంచనాలు ఉన్నాయి. ఈ నెల చివరి వరకు వరుసగా రిలీజ్ అవుతుండటం విశేషం. ఇక ఈ వారం కూడా సినీ ప్రియులను అలరించేందుకు ఓటీటీ, థియేటర్ విడుదలకు పలు సినిమాలు సిద్ధమయ్యాయి. ఆ సినిమాలేంటో, ఎక్కడ స్ట్రీమింగ్ కాబోతున్నాయో ఒకసారి వివరంగా తెలుసుకుందాం. ఇకపోతే ఓటీటీలో సందడి చేయబోతున్న ప్రాజెక్టుల విషయానికి వస్తే అనుజ అనే సినిమా నెట్ఫ్లిక్స్ లో ఫిబ్రవరి 5 నుండి స్ట్రీమింగ్ కానుంది. ఆడమ్ జే గ్రేవ్స్ దర్శకత్వం వహించిన ఈ సినిమాకు ప్రియాంక చోప్రా నిర్మాతగా వ్యవహరించారు. అలాగే సెలబ్రిటీ బేర్ హంట్ అనే హాలీవుడ్ వెబ్ సిరీస్ ఫిబ్రవరి 5 నుంచి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. ప్రిజన్ సెల్ 211 అనే హాలీవుడ్ వెబ్ సిరీస్ ఫిబ్రవరి 5 నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. The are murders అనే హాలీవుడ్ వెబ్ సిరీస్ కూడా ఫిబ్రవరి 6 నుంచి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. కోబలి అనే తెలుగు వెబ్ సిరీస్ ఫిబ్రవరి 4 నుంచి డిస్నీ ప్లస్ హాట్స్టార్ లో స్ట్రీమింగ్ కానుంది. బడా నామ్ కరేంగే అనే హిందీ వెబ్ సిరీస్ ఫిబ్రవరి 7 నుంచి సోనీ లివ్ లో స్ట్రీమింగ్ కానుంది. మిసెస్ అని హిందీ సినిమా Zee5 లో ఫిబ్రవరి 7 నుండి స్ట్రీమింగ్ కానుంది. దీని మొహతా బాయ్స్ అనే హిందీ మూవీ అమెజాన్ ప్రైమ్ వీడియోలు ఫిబ్రవరి 7 నుండి స్ట్రీమింగ్ కానుంది. ప్రముఖ ఓటీటీ సంస్థ ఈటీవీ విన్ ఫిబ్రవరి నుంచి చాలా సినిమాలను స్ట్రీమింగ్ కు తీసుకుని వస్తుంది. వారంలో అలా మొదలైంది, Athadu, Bewaas, Bichagadu, Bluff Master, Bodyguard, Crazy Fellow, Fidaa, Mosagallakku Mosagadu, Pandurangadu, Simha, Tarvata Evaru, Vaana వంటి ఎవర్ గ్రీన్ మూవీస్ ను ఓటీటీ స్ట్రీమింగ్ కు తీసుకుని రానుంది. మొత్తంగా ఈ ప్లాట్ఫామ్ లో 40 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి.